Kiran TV Bhakthi ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు ఉన్నారు బాబా ప్రసాద్ బిన్ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే మేడం. నమస్తే.
గురువు గారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి.
Yes madam, Kiran TV offer దుమ్ము లేపేస్తుంది, మామూలుగా లేదు అసలు. యూట్యూబ్లో చాలామంది దీన్ని ఉపయోగించుకుంటున్నారు. మాకైతే మామూలు పని కావట్లే అసలు, డైలీ చేయాల్సి వస్తుంది. ఇంకా బాగా పెండింగ్ అవుతా ఉన్నాయి. సో కొంతమంది పాపం డౌట్ పడుతూ ఏంది ఇంత లేట్ అయింది రావట్లేదు మా రిపోర్ట్ అని ఫోన్లు మెసేజ్లు బాగా చేస్తున్నారు. సో జస్ట్ వెయిట్ చేయండి బ్రదర్, అందరి కుండలీస్ వచ్చేస్తాయి. ఇది 699 రూపాయలతోని మనం జన్మకుండలి రిపోర్ట్ చేయడం అనేది it's a miracle.
ఓకే,
Kiran TV యాజమాన్యం ద్వారా మనం ఇది ఆఫర్ ఇస్తున్నాము. చాలా అద్భుతంగా చాలా మంది ఉపయోగించుకుంటున్నారు, మీరు కూడా ఉపయోగించుకోండి. మీ జన్మకుండ రిపోర్ట్ని తెలుసుకుంటే సైకాలజికల్గా మీకు ఏది అడ్డు ఉంది, ఏది లేదు, ఏదైనా తెలిసిపోతుంది. దీంతో మీరు దూసుకోపోవటానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, సో తర్వాత వచ్చేసి మీకు కోర్సెస్ కూడా ఉన్నాయి. దీంట్లో న్యూమరాలజీ కోర్సెస్ ఉన్నాయి.
న్యూమరాలజిస్ట్ కోర్స్.
దీంట్లో వచ్చి మీకు ఫౌండేషన్ ఉంటుంది, 15 రోజులు, చిన్న ఫీజు ఉంటుంది, చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇది కూడా ఉపయోగించుకోండి. తర్వాత మీకు 30 days 30 క్లాస్తోని మీకు న్యూమరాలజీ మారథాన్ ప్రోగ్రామ్ ఉంటుంది. అది 90% న్యూమరాలజీ కవర్ అయితే ఇది కూడా మీకు చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి మీకు ఇక పక్కా కమర్షియల్ కోర్స్ అంటే న్యూమరాలజీ నేర్చుకొని మీరు డైరెక్ట్గా న్యూమరాలజీ శాస్త్రం ద్వారా డబ్బులు గెయిన్ చేయటం, ప్రతి మంత్ 1 lakh నుంచి 1.5 lakh సంపాదించుకునే ఒక అద్భుతమైన అవకాశం. దీన్ని మీరు ఉపయోగించుకుంటే దూసుకోపోవటానికి ఆస్కారం ఉంటుంది.
తప్పకుండా.
సో మహిళలకి స్పెషల్లీ welcome ఉన్నది. దీన్ని గుర్తించండి, ఉపయోగించండి, మీ ఇంటికి మీ వెలుగు ఇవ్వండి, చాలా అద్భుతంగా దూసుకుపోండి. ఓకే, right, thank you.
తప్పకుండా గురుగారు, thank you so much.
Yes
Next మన సబ్జెక్ట్ లోకి వచ్చేద్దాం గురుగారు.
చెప్పండి.
The strongest numbers in numerology, men అయినా ఉమెన్ అయినా స్ట్రాంగెస్ట్ గా మారడానికి ఏదైనా numerology number.
Yes yes madam, okay. మీరు అడిగిన ప్రశ్న నాకు అర్థమైంది. స్ట్రాంగ్గా ఉండటం అని అంటే మనం అంటే లావుగా బొద్దుగా ఉండటం కాదు, ఈ నెంబర్ ఉంటే ఎంత స్టాండర్డ్గా ఉంటాం అనేది మనకి అర్థం. దీంట్లో వచ్చేసి మనకి ఎప్పుడు కూడా మనకి వైబ్రేటెడ్గా ఉండే నెంబర్లు వచ్చి రెండే రెండు నెంబర్లు బాగా ప్రముఖంగా మనకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటాయి. అవి వచ్చేసి 5, 6.
ఓకే, 5 6.
ఈ 5, 6 అనే నెంబర్లు చాలా వైబ్రేటెడ్గా ఉంటాయి. సో ఇవి ఎప్పుడు కూడా మీకు 5 అనుకున్నాం అనుకోండి, ఈ 5 వచ్చేసి బిజినెస్ నెంబర్ అంటారు దీన్ని. తర్వాత దీన్ని బ్రహ్మ నెంబర్ కూడా అంటారు.
ఓకే,
తర్వాత వాక్ శుద్ధి నెంబర్ అంటారు, వాక్ శుద్ధి నెంబర్. చాలా మంది అంటారు కదా, నువ్వు మాట్లాడుతుంటే ఏదో అంత డిస్టర్బెన్స్ అర్థం కావట్లేదు ఏంది అని అంటారు.
అవును అంటారు.
కానీ ఎప్పుడైతే మీకు 5వ నెంబర్ అవైలబిలిటీ ఉందో మీ జన్మకుండల్లో, వీళ్ళ వాయిస్ డిఫరెంట్ ఉంటుంది. అంటే మాటలే కానీ మంత్రాల్లా వినిపిస్తూ ఉంటాయి, అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే విధానంలోనే ఒక క్లారిటీ ఉంటుంది.
ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఆ వర్డ్స్ కూడా చాలా వైబ్రేటెడ్గా ఉంటాయి. సో వీళ్ళకి ఎదుటి వాళ్ళకి తొందరగా కన్వే అవుతా ఉంటాయి అనమాట. సో ఇది స్ట్రాంగ్గా చూపించే ఈ నెంబర్లలో 5వ number is very very important. ఎందుకంటే ఇది మనకి ఏదైతే జన్మకుండల రిపోర్ట్లో 9 నెంబర్లు ఉంటాయి, 9 బాక్సెస్ ఉంటాయి, దాని స్లాట్స్ ఏదైతే వీటి అన్నిటి మధ్యలో ఉంటుంది 5వ నెంబర్. అంటే అన్నిటితో కమ్యూనికేట్ చేయగలుగుతుంది అని అర్థం అనమాట.
Okay okay.
అందుకే మీరు ఎప్పుడైనా మీరు న్యూమరాలజీలో చూసుకోండి, ఎవరైతే 5, 14, 23 అనే డేట్లలో జన్మిస్తారో వీళ్ళ కమ్యూనికేషన్ చాలా ఫేర్గా ఉంటుంది. అంటే ఏది పడితే అది చెప్పరు, ఎదుటోళ్ళకు కూడా అది అట్లా ఏది పడితే అది చెప్పినట్టు అనిపించదు. ఏది చెప్తామో క్లారిటీగా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది, కరెక్ట్గా అర్థమయ్యేటట్టుగా ఉంటుంది అనమాట. సో అందుకే వీళ్ళని మనం ఇంకా దీంట్లో ఎగ్జాంపుల్స్ తీసుకుంటే అసలు మెరాకిల్గా ఉంటుంది. చాగంటి కోటేశ్వరరావు గారిది కూడా 5వ నెంబరే. ఇప్పుడు మనం మాట్లాడే మాటలే ఆయన మాట్లాడతారు, ఆయన కొత్తగా ఏం మాట్లాడరు, కానీ ఎలా ఉంటాయి?
అవును.
మంత్రాల్లో ఉంటాయి, మంత్రాల్లో ఎఫెక్ట్ చేస్తా ఉంటాయి పబ్లిక్ మీద. ఆయన ఏదన్నా మనకి కార్యక్రమం పెట్టాడు అనుకోండి, అది ఎలా ఉంటుంది? మామూలుగా ఉండదు. సో చాలామంది కూడా గ్యాదర్ అవుతూ ఉంటారు యూట్యూబ్లలో, అక్కడక్కడ కూడా దానికి వ్యూస్ చాలా బాగుంటాయి. అంటే ఈ 5వ నెంబర్ ఎవరైతే బాగా ఎక్స్పెక్ట్ చేసే కెపాసిటీ ఉంటుందో వాళ్ళు బిజినెస్ పీపుల్ కూడా కావడానికి ఆస్కారం ఉంటుంది. బిజినెస్ కూడా వీళ్ళకి బాగా అచ్చొచ్చేది అనమాట. సో కాబట్టి ఎవరైనా 5, 14, 23లో జన్మించిన వాళ్ళు ఎక్కువ ఈ ఉద్యోగాలు అవి చేయరు, వ్యాపారాలే చేస్తూ ఉంటారు. సో ఇది వాళ్ళకు ఎందుకంటే కమ్యూనికేట్ చేయటం వస్తుంది, వీళ్ళకి ప్రయాణం చేయటం కూడా బాగా ఇష్టం ఉంటుంది. ఎల్లలు దాటి ప్రయాణం చేస్తారు, ఎక్కడ చేసాము ఎక్కడ ఆగామనేది కూడా చూడరు వీళ్ళు, అంత బాగా దూసుకుపోగలుగుతారు.
ఓకే.
కాబట్టి చాలా మంచి నెంబర్ 5వ నెంబర్. ఇక దీనికి సపోర్టెడ్గా ఉండే 6వ నెంబర్, ఇది డబ్బుల ఫ్లో నెంబర్. ధనం మూలం ఇదం జగత్ అని అనుకున్నాం కదా మనం. సో డబ్బులు కావాలి అని అంటే 6వ నెంబర్ ఉండాలి. అందుకే దీన్ని మనీ ఫ్లో నెంబర్ అంటారు. మనకి గోల్డెన్ లైన్ అని ఉంటుంది న్యూమరాలజికల్ దాంట్లో కూడా 4 5 6 అనే లైన్ కనుక ఓపెన్ అయింది, ఫస్ట్ రాజయోగ రేఖ అంటారు దాన్ని, అది ఓపెన్ అయితే కూడా డబ్బులు ఉంటాయి. అందులో 6 మిస్ అయితే మళ్ళీ ఏమి ఉండదు. సో అందుకనే ఎక్కడైతే మనకి స్ట్రాంగెస్ట్ నెంబర్లలో 5, 6 ఉంటుందో వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, వ్యాపారంతోనే డబ్బులతోనే కూడుకొని ఉంటుంది. ఇప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు సింపుల్గా, మీ జన్మకుండల రిపోర్ట్లో 6 ఉందా 5 ఉందా తెలుసుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ని వేసుకోవాలి వైట్ పేపర్ మీద వేసుకొని 9 స్లాట్స్ గీసుకోవాలి మంచిగా.
ఓకే.
సో అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఏ నెంబర్ యాడ్ వస్తుందో చూసుకోవటానికి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడొచ్చు. లేదు అని అంటే నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. ఒక చిన్న అపాయింట్మెంట్ తీసుకోండి, మీ లైఫ్ కుండలు మొత్తం వచ్చేస్తే జన్మ కుండలి, దాంతో ఏ నెంబర్ ఉందో ఏ నెంబర్ లేదో తెలిసిపోతుంది, అద్భుతంగా ఆటోమేటిక్గా దూసుకుపోవచ్చు. So this is the way.
ఖచ్చితంగా గురుగారు.
మీరు నెంబర్ని ఫైండ్ అవుట్ చేసుకోండి, కాల్ చేయండి, మీకు కావాల్సిన సమాచారం ఇవ్వడానికి we are ready.
Thank you గురువు గారు.
Yes ma'am,
so చూసారు కదా, గురువు గారు చెప్పినట్టు తప్పకుండా చేయండి, తప్పకుండా రిజల్ట్ చూస్తారు మీరే. నమస్కారం గురుగారు.
thank you madam.